హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Anitha officials. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ప్రెగ్నెన్సీలో మనం ఏమేమి తీసుకోవాలి, ఏమేమి తీసుకోకూడదు అని ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నా. చాలా రోజులు ఇంకా నేనైతే చాలా ఫేస్ చేశానండి. ఏమేమి తినకూడదు, ఏమేమి ఎవరు అయితే మా అమ్మ అయితే కొన్ని చెప్తుంది, కొన్ని చెప్పదు. ముఖ్యంగా అయితే మునగాకు, లైక్ జామకాయలు, నేరేడుకాయలు, తర్వాత గోగాకు, ఇంకా సీతాఫలాలు, ఇలాంటివన్నీ తీసుకోవాలా వద్దా అని చాలా కన్ఫ్యూషన్ అయితే ఉంటుండే నాకు. జామకాయలు వచ్చేసి 3 మంత్స్ నిండేంత వరకు తీసుకోకూడదండి. 3 మంత్స్ నిండిన తర్వాత ఒకటో రెండో తినొచ్చు అంతే, ఎక్కువ తినకూడదు, పొట్టలో నొప్పి అనేది వస్తుంది. మునగాకు అయితే ఎక్కువ వేడి కాబట్టి మనం 3 మంత్స్ ఫుల్ కంప్లీట్ అయ్యి 4 మంత్స్లో ఉన్నప్పుడైతే మంత్లీ 2 టైమ్స్ అయితే తినొచ్చు అంతే. మునగాకు అయితే 5 మంత్స్ నిండేంత వరకు తినకూడదండి, వేడి ఎక్కువ అది. అసలు నేనైతే తినలేదు. బెడ్ రెస్ట్ తీసుకునే వాళ్ళకి చాలా జాగ్రత్తలు అయితే ఉంటాయి. మునగాకు అనేది నేను తినలేదు. నేరేటి పండ్లు 7 మంత్స్ అంటే 6 మంత్ నుండి 7 మంత్ పండాక అయితే మనం నేరేడు పండ్లు అయితే తినాలండి. అప్పుడైతే తినకూడదంట, వెనకాల పిల్లలకి కెమెరా అనేది వస్తుందంట. జామకాయలు అంతే అండి, 3 మంత్స్ నుండి 5 మంత్స్లో పడేంత వరకు జామకాయలు అయితే తినకూడదు అంటారు. నేను 4 మంత్స్లో పడినప్పుడు అయితే తిన్నాను, అంతకుముందు నేనైతే తినలేదు. నెక్స్ట్ వచ్చేసరికి అరటి పండ్లు కూడా తినకూడదండి. అరటి పండ్లు వచ్చేసి 6 నుండి 7 మంత్ పడినాక 7 మంత్లో అయితే అరటి పండ్లు అయితే తీసుకోవచ్చు. లైక్ ఇది జ్యూస్ ఉంటుంది కదండి, జ్యూస్ ఏదైనా కానీ తీసుకోకూడదండి, మ్యాంగో జ్యూస్ తప్ప. మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలండి. యాపిల్ కానీ, దాళింబర కానీ, ద్రాక్ష జ్యూస్ కానీ మనం ఇంట్లోనే తయారు చేసుకొని తాగితే చాలా హెల్తీకి మంచిది. మనం బయట జ్యూస్ తెస్తే దాంట్లో గ్యాస్ అనేది నింపుంటారు. చాలామంది అయితే నాకు చెప్పారు, జ్యూస్ అయితే అస్సలు తాగొద్దు, చిన్నపిల్లలకి పొట్టలో చర్మం అనేది ఇలా రౌండ్ రౌండ్గా అనేది బొక్కల్లాగా అయితే పడుతుందంట. జ్యూస్ అయితే అస్సలు గ్యాస్ ఉండే జ్యూసు, బిందు సోడా ఇలాంటివి మనము బిందు 7 అప్ అలా ఉంటాయి కదా, అవైతే అసలు కోకా కోలా అవైతే అస్సలు తాగకూడదండి. ఎల్లిరికాయలు అయితే 5 మంత్స్ వరకు బాగా తాగొచ్చండి, తంపుకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. లైక్ కారము ఉప్పు ఎక్కువ తినకూడదండి. పిల్లలకి ఎంటుకలు అనేది అస్సలు ఉండదు. మనం కారం ఎంత లైట్గా తీసుకుంటామో అప్పుడు ఎంటుకలు అనేది గ్రోత్ అనేది బాగుంటుంది. అలానే కల్లంగిడికాయ అండి, పుచ్చకాయ అంటారు కదా, కల్లంగిడికాయ అయితే 3 మంత్స్ 4 మంత్స్ నిండినప్పుడు తినాలండి, అంత లోపల ఏం తినకూడదంట. నేను కూడా తినలేదు. నెక్స్ట్ వచ్చేసి దాళింబర పండ్లు ఎక్కువ తినాలండి. దాళింబర పండ్లు ఎక్కువ తింటే బ్లడ్ అనేది పడుతుంది, మన ఐరన్ ట్యాబ్లెట్లు కూడా అవసరం లేదు. దాళింబర పండ్లు ఎక్కువ అయితే తినండి. నెక్స్ట్ వచ్చేసరికి క్యారెట్ బీట్రూట్ అండి.
అవి ఫ్రై చేసుకున్న తినండి, జ్యూస్ చేసుకొని తాగినా చాలా చాలా మంచిదండి. మనకి డెలివరీ టైంలో చాలా చాలా బ్లడ్ అవసరం కాబట్టి మనం ఐరన్ టాబ్లెట్ తీసుకోకుండా పర్లేదు, క్యారెట్ బీట్రూట్ తింటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి పాలకూర మెంతాకండి. పాలకూర మెంతాకు మనం రోజు తినాల్సిన అవసరం లేదండి. వారంలో 2 సార్లు పాలకు మెంతాకు తింటే చాలు. తాలింపాకండి, మీరు తాలింపు రోజు అయినా తీసుకోండి, ఏం పర్లేదు, చాలా చాలా బాగుంటుంది. తాలింపు ఎక్కువ తినడం వల్ల మనకి ఎక్కువ బాగుంటుంది, బ్లడ్ పడుతుంది, శక్తిగా ఉంటుంది, నీరసంగా అయితే ఉండదు. గుడ్లు అండి, ఎగ్స్ రోజు ఒకటి తినండి, పొద్దున్న సాయంకాలము. రోజు తీసుకున్నా ఏం కాదు, చాలా చాలా హెల్తీగా అయితే ఉంటుంది. ముఖ్యంగా మదర్ హార్లిక్స్ అయితే తాగండి, మర్చిపోవద్దండి. మదర్ హార్లిక్స్ ఎప్పుడంటే 5 మంత్స్ పడినప్పుడు మదర్ హార్లిక్స్ అయితే స్టార్ట్ చేయొచ్చండి. మనం 5 మంత్స్ ఇంకా 9 మంత్ డెలివరీ అయినా కూడా నాకైతే డెలివరీ అయినా కూడా మదర్ హార్లిక్స్ అనేది తెప్పించి తాగమని చెప్పారు. బాబు వెయిట్ అనేది పెరుగుతారు. ఫస్ట్ రోజు డెలివరీ అయినప్పుడు పిల్లలు వెయిట్ అనేది తగ్గుతారు. 2 డేస్ 3 డేస్ సిజరిన్ అయితే పాలు అనేది రావు కదండి, నార్మల్గా అయినా పాలు రావు. అప్పుడు మదర్ హార్లిక్స్ అయితే తాగితే పిల్లలు వెయిట్ అనేది వెయిట్ లాస్ అవుతారు, అప్పుడు వెయిట్ అనేది పెరుగుతారు. మనం మదర్ హార్లిక్స్ మెయిన్ మదర్ హార్లిక్స్ తాగడం వల్ల చాలా చాలా యూస్ఫుల్ అయితే ఉంది. నేనైతే డెలివరీ అయినప్పుడు వరకు తాగినానండి. డెలివరీ అయిన 1 మంత్ కూడా తాగినాను మదర్ హార్లిక్స్ హాస్పిటల్లో ఉన్నప్పుడు. నెక్స్ట్ వచ్చేసరికి రసమన్నము, పప్పన్నము, ఇలా ఫ్రై ఆకుకూర అవి ఫ్రై అది ఇది ఇలా ఇన్ని అయితే తినొచ్చండి. తినకూడి వేటేటువంటి చికెన్ అండి, వీక్లీ వన్ టైం మాత్రమే తినాలి. ప్రెగ్నెంట్ అప్పుడు ఫస్ట్ మంత్ 2 మంత్లో మాత్రం చికెన్ అస్సలు తినకండి, ఎందుకంటే వేడి ఎక్కువ చేస్తుంది కాబట్టి. 3 మంత్స్ పడినప్పుడు అయితే చికెన్ అయితే తీసుకోవాలంతే. తినకోకుండేవైతే పప్పాయ ఎక్కువ, అసలు పప్పాయ డెలివరీ వరకు తినకూడదండి. దిల్పస్ తినకూడదు, ఎందుకంటే దిల్పస్లో పచ్చి పప్పాయాని ముక్కలుగా చేసి దాంట్లో చెర్రీస్ అనేది తయారు చేసిండ్రు కాబట్టి దిల్పస్ అయితే తినకూడదండి. అనానస్ అని ఉంటుంది కదండి, పైనాపిల్, ఆ పైనాపిల్ మాత్రం అస్సలు అస్సలు తినకూడదండి, ఎందుకంటే పైనాపిల్ తింటే అబర్షన్ అనేది అవుతుంది. ఇవైతే చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. పప్పాయ, దిల్పస్, అనానస్ అంటే పైనాపిల్, ఇవైతే అస్సలు తినకండి. పైనాపిల్ చాక్లెట్లు కూడా వస్తాయి. కొంతమంది వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నప్పుడు పైనాపిల్ చాక్లెట్ అయితే తింటారు. పైనాపిల్ చాక్లెట్ తిన్నా కూడా అబర్షన్ అవుతుందండి. నేను ఫేస్ చేసాను కాబట్టి చెప్తున్నా, పైనాపిల్ చాక్లెట్ తిన్నా అబర్షన్ అవుతుంది. ఇంకా మటన్ తినకూడదా అని అడుగుతారు. మటన్ కూడా సలవండి. సల్వ పదార్థాలు ఏంటంటే మటన్ ఎక్కువ సలవండి, మటన్ తినొచ్చు, సంగటి తినొచ్చండి. మామిడికాయ అండి. మామిడికాయ మీకు వామిటింగ్స్ లేకపోతే మాత్రం మామిడికాయ ఫస్ట్ మంత్లోనే తీసుకోవచ్చు. అంటే రోజు తినకూడదండి. రోజుకి ఒక రెండు కట్ చేస్తాం కదా, రెండు పీసెస్, ఒక పీసెస్ అయితే తినాలి. 3 మంత్స్ దాటిన తర్వాత అయితే మీరు మామిడికాయలు అనేది తీసుకోవచ్చు. ఇంకా సల్వ పదార్థాలు అంటే పెసరబ్యాళ్ళు ఉంటాయి కదండి, పచ్చి పెసరబ్యాళ్ళు, వాటిని ఒక 1 డే నానబెట్టి ఆ మొలకలు అనేది ఎత్తుతాయి. ఆ మొలకలతో అని మీరు సాల్ట్ అట్లా మిక్స్ చేసుకొని తినొచ్చు. మనం అలా తినలేము పచ్చివి అంటే కూర చేసుకొని తినొచ్చండి. ఇవి ఎక్కువ సల్వ పదార్థాలు. ఇవైతే మీరు ప్రెగ్నెంట్ స్టార్ట్ అయినప్పుడు ఇంకా సంగటి ఎక్కువ తినడం వల్ల చాలా గ్రోత్ అనేది ఉంటుంది. మటన్ తిన్నా కూడా ఏం కాదండి, సల్వ పదార్థం కాబట్టి ఏం కాదు. ఎక్కువ కారం పొడి వస్తువులు అయితే, కారం వేసిన కూర అయితే తినకూడదండి, ఎందుకంటే కడుపులో అనేది చాలా మండుతుంది. అలానే టేస్టింగ్ సాల్ట్ అలా బయట మనం బయట ఫాస్ట్ ఫుడ్ అయితే అస్సలు తినకూడదండి. గోబీ, నూడిల్స్, ఇలా ఎగ్ రైస్ బయట చేసింది అయితే అస్సలు తినొద్దండి. ఎందుకంటే దాంట్లోకి టేస్టింగ్ సాల్ట్ అనేది వేసింటారు, బేకింగ్ సోడా అనేది వేసింటారు. కాబట్టి మనం బయట ఫుడ్కి అయితే చాలా చాలా దూరం ఉండాలండి. కడుపులో మంట ఎక్కువ వస్తుంది పిల్లోళ్ళకి, అసలుకి మెయిన్ పిల్లోళ్ళకంటే చాలా చాలా డేంజరు బయట ఫుడ్ తినడం. మీకు ఏమన్నా అంతగా తినాలనిపిస్తే మీరే కోసుగడ్డనో లేకపోతే అది తెచ్చి మీరే ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఈజీగా 3 మంత్స్ దాటిన తర్వాత అయితే మీరు తయారు చేసుకొని తినొచ్చు. చాలా చాలా హెల్తీగా అయితే ఉంటుంది. అలసందలు అయితే అలసందలు కూడా తినకూడదండి. 3 మంత్స్ నిండేంత వరకు అలసంద వడలు, అలసంద కూర అవైతే తీసుకోకూడదు. పిల్లలకి అనేది కెమెరా అనేది వస్తుంది. కెమెరీ లైట్ కలర్ లైట్లో పిల్లల్ని పెడతారు కదండి, అదైతే వస్తుంది. కాబట్టి మీరు అలసందలు అనేది ఎక్కువ తీసుకోకూడదు. 5 మంత్స్ దాటిన తర్వాతే అలసందలు అనేది తీసుకోవాలి. అలసంది వడలు అలా ఉద్ది వడలు తిన్నా ఏం కాదండి, చాలా చాలా బాగుంటుంది. అలానే పచ్చనక్కాయలు అయితే తినొచ్చండి. 3 మంత్స్ దాటిన తర్వాత పచ్చనక్కాయలు అయితే తినొచ్చు. అలానే మునక్కాయలు ఉంటాయి కదండి, మునక్కాయలు కూడా అంతే అండి. మనం 3 మంత్స్ వరకు ఏది తీసుకోకూడదు. మునక్కాయలు కూడా 3 మంత్స్ దాటిన తర్వాత ఫ్రై కానీ కూర కానీ చేసుకొని తినొచ్చు. అలానే గుమ్మడికాయ అండి, గుమ్మడికాయ, సొరకాయ, ఇవన్నీ సొరకాయ, గుమ్మడికాయ, బీరకాయ, మూలంగి, తర్వాత అనప గింజలు, ఇవన్నీ 3 మంత్స్ దాటిన తర్వాతే తినాలండి. 3 మంత్స్ లోపల అయితే తినకూడదు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా యాపిల్, ద్రాక్షలు, ఆరెంజ్ కాయలు, ఇవైతే బాగా తీసుకోవాలండి. చాలా చాలా బాగా తీసుకుంటే మనకి హెల్తీగా అనేది ఉంటుంది, మనకు బ్లడ్ అనేది చాలా బాగుంటుంది. సపోటా జ్యూస్ ఎక్కువ తాగాలండి. సపోటా జ్యూస్ మనం ఎక్కువ తీసుకోవడం వల్ల బ్లడ్ అనేది చాలా, సపోటా అండ్ దాళింబర పండ్లు అయితే బాగా తీసుకోవాలి. జ్యూస్ రెండు జ్యూస్ చేసుకొని మనం షుగర్లెస్, షుగర్ ఎక్కువ వేసుకోకూడదండి, ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. మనం ఎక్కువ చక్కెర వేసుకొని తాగడం వల్ల మనకి ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం రిస్క్ అనేది అవుతుంది. చక్కెర అయితే అస్సలు తీసుకోకండి. ఎండల కాలంలో ఐస్ క్రీమ్ ఎక్కువ తినండి, అలానే ఎళ్ళీరు ఎక్కువ తాగండి. ఇవైతే ఇవన్నీ నేను ఫేస్ చేశాను కాబట్టి ఇవన్నీ మీకు అప్డేట్ అయితే ఇస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ముందుగా మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నేను పెట్టే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను నేను. Okay, bye friends, thank you for watching. Bye friends.